అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే కుమార షష్ఠి. షణ్మతాలలో కుమారోపాసన కూడా ఒకటి. మిగిలినవి సౌర, శాక్త, వైష్ణవ, గాణాపత్య, శైవములు. అయితే అగ్నిగర్భుడు అనే పేరు ఉన్నటువంటి subramaneswaraswamy వారి ఆరాధన అగ్ని ఉపాసనతోనే జరుగుతుంది అని శాస్త్రవచనము. అందుచేతనే పంచాయతన పూజలో ప్రత్యక్షంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మూర్తి ఉండదు. దీపారాధన శివ శాక్తాత్మకుడైనటువంటి అగ్ని సంభవుడైన సుబ్రహ్మణ్యుని ఆరాధించడమేనని పెద్దలు చెప్తారు. ఈ విధంగా వైదిక ధర్మంలో సుబ్రహ్మణ్యోపాసన చెప్పబడి ఉంది. మనకి వైదిక వాంగ్మయంలో కుమార అనే నామం వినగానే గుర్తుకు వచ్చేది కేవలము బుజ్జి విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడే. సుబ్రహ్మణ్య గణపతులు పరబ్రహ్మ స్వరూపాలే కాక కుమారతత్వానికి ప్రతీక. మన జగత్తులో మాతా పితృతత్వానికి ప్రతీక పార్వతీ పరమేశ్వరులు. వ్యక్తము, వ్యక్తము, మహత్, అహంకారము ఈ నాలుగు పంచభూతాత్మకమైన జగత్తుకి ఆధారము. ఇందులో అమ్మవారు అవ్యక్తము, అయ్యవారు వ్యక్త స్వరూపాలకు సంకేతమైతే గణపతి మహత్తత్వము, kumaraswamy అహంకారము. అహంకారతత్వం ఉండడం వల్లనే ఈ సకల జగత్తు కూడా సృష్టింపబడినది అని చెప్తారు మన పెద్దలు. నిజానికి ఒకే పరతత్వం యొక్క నాలుగు భూమి కలవి. అహంకారము అంటే లోకంలో అనుకునే గర్వము అనే భావన కాదు. నేను అనే స్పృహను అహంకారము అంటారు. ఈశ్వరుని పరంగా ఈ భావం ఉంటుంది. ఇక్కడి నుంచే సృష్టి విస్తృత ప్రారంభమవుతుంది. చైతన్యం యొక్క లక్షణమే అహంకారము. ఈ సృష్టిలో కృత్రిమంగా, యాంత్రికంగా, వైజ్ఞానిక సాంకేతికంగా మానవుని మెదడు వంటి జ్ఞాపక శక్తి కల యంత్రాన్ని తయారు చేయవచ్చునేమో కానీ దానికి నేను చేస్తున్నాను అనే అహంభావము స్పందన ఇవ్వలేము. అది కేవలము స్వాభావికమైన సృష్టి లక్షణము. అనుభూతులకి, ఆలోచనలకి, స్పందనలకి కేంద్రము ఈ అహంతత్వమే. ఈ అహంతత్వానికి ప్రతీక సుబ్రహ్మణ్యుడు. రహస్యంగా అందరిలోనూ కూడా ప్రవేశించే పరమాత్మ చైతన్యం ఇది కనుక గుహ అని అన్నారు స్వామిని. శివతేజస్సు నుంచి ఉద్భవించిన వాడు కనుక జ్ఞానతత్వం కలిగి గురుగుహ అని స్వామివారికి నామము. అసలు స్వామి అనే మాట అమరకోశం ప్రకారము ఒక్క సుబ్రహ్మణ్యుడిదే. అందుచేతనంటే దేవసేనాధిపతి శూర స్వామి గజముఖానుజ అని అర్థంగా ఇవ్వబడింది. పరమపురుషుడు శివుడు లేక విష్ణువు, అవ్యక్త శక్తి ఉమాదేవి లేక లక్ష్మీదేవి, వీరిరువురు సామైక్య సమన్వయ తత్వమూర్తి కుమారస్వామి అని skandapyranan చెబుతుంది. అంటే కుమారస్వామి వారిని పూజిస్తే శివశక్తుల్ని లక్ష్మీనారాయణులని కలిపి అర్చించినట్లే అవుతుంది.
ప్రకృతి పురుషుల ఏకతత్వమే కుమారస్వామి తత్వము. ఈ కుమార జననంలోనే అనేక తాత్విక మర్మాలు కూడా ఉన్నాయి. పరతత్వము అవ్యక్తము నుండి జగద్రూపము తీసుకునే పరిమాణ క్రమం కుమార జననంలో కనబడుతుంది. ఇక అమోఘమైన శివతేజాన్ని పృథ్వీ, అగ్ని, జలము, నక్షత్ర శక్తి ధరించి చివరకు బ్రహ్మ తపోని నిర్మితమైనటువంటి శరవణము అంటే రెల్లు తుప్పలోంచి ఉద్భవించిన వాడు కనుక శరవ శరవణభవుడు అయ్యాడు. కాలస్వరూపము వేదాలలో షణ్ముఖీయమైనటువంటి సంవత్సర స్వరూపంగా స్వామిని వర్ణించారు. కాలాగ్ని స్వరూపమే ఇది. కాలాగ్ని రుద్రుడైన శివుని తేజమే ఈ సంవత్సరాగ్ని. ఆరు ముఖాలు, ఆరు ఋతువులు, పన్నెండు చేతులు, పన్నెండు మాసాలు. ఇది సంవత్సరాగ్ని రూపము. ఈ రూపము చిత్రాగ్ని అనే నెమలిపై ఆసీనమయ్యింది. వివిధ వర్ణాలను వెదజల్లే కాంతిపుంజమే ఈ నెమలి. జ్ఞానస్వరూపుడు కూడాను. సుబ్రహ్మణ్య స్వామి వారు రాశీభూతమైన జ్ఞానస్వరూపము. పరిమితమైన మేధస్సుకు స్వామివారి చేతిలో ఉండే శక్తి ఆయుధమే ప్రతీక. శివజ్ఞాన ప్రదాయినైన అమ్మవారు ప్రసాదించిన దివ్య ఆయుధం ఇది. ఇదే అజ్ఞానము అనే తారకాసురుని సంహరించిన జ్ఞానశక్తి ఆయుధము. జ్ఞానశక్త్యాత్మ అనేది స్వామివారి నామాల్లో కూడా ఒకటి. ఇచ్ఛ, జ్ఞాన, క్రియ అనే మూడు శక్తుల మయమైన శక్తిని ధరించిన జ్ఞాన స్వరూపుడు. జ్ఞానయోగంలో సాక్షాత్కరించే శివశక్త్యాత్మక తేజ పుంజము కుమారస్వామివారు. ఆరు కోణాల చక్రము బహుముఖీయమైన ప్రజ్ఞకు సంకేతం కనుక కవిత్వానికి, ప్రతిభకి, భక్తికి, ఆధారశక్తికి కూడా కుమారస్వామి వారి ఉపాసన చెప్పబడింది. షణ్ముఖి ప్రతిభ ప్రసాదించే ఈ శా కార్తికేయుని కవిగా పేర్కొన్నాయి మన శాస్త్రాలు. తేజము స్కందమై వచ్చి రూపు కట్టిన దైవం కనుక ఈయన స్కందుడైనాడు. రామాయణంలో యాగరక్షణకు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షితో వెళుతూ ఉండగా మార్గమధ్యంలో స్కందోత్పత్తి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జనన ఆఖ్యానము వివరిస్తారు మహర్షి వారు. అలానే కార్తికేయ భక్తులు ఇహలోకంలో ఆయుష్మంతులై పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లి అంత్యమున స్కందలో సాలోక్యాన్ని పొందుతారు. ఓ రామ, కుమార సంభవము ధన్యపుణ్యగాథ అని విశ్వామిత్రుని మాట వాల్మీకి రామాయణంలో బాలకాండలో ఉంది. ఇది మహాభారతంలో కూడా ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామి వారి జననగాథ, తారకాసుర సంహారము అద్భుతంగా వర్ణించారు వ్యాస మహర్షి. ధర్మరాజు గారికి మార్కండేయ మహర్షి చెప్తారు సుబ్రహ్మణ్య జనన వైభవం గురించి. ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటి అంటే అటు శ్రీ రామాయణంలోను ఇటు మహాభారతంలోనూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జననం గురించి ఇవ్వడంలో రహస్యం సాధకులుగా మనము గురువుల నుంచి తెలుసుకోవాల్సిన విషయము.
రామాయణంలో రామచంద్ర ప్రభువుకి స్కందోత్పత్తి చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే, సుబ్రహ్మణ్యుడి యొక్క శక్తి రాముడిలో ప్రవేశించాలి, అది రావణ సంహారమునకు అవసరము. ఇక దేవతలకు రాక్షసులకు, మంచికి చెడుకి, రాముడికి రావణుడికి, పాండవులకి కౌరవులకి మధ్య జరిగే యుద్ధములలో దేవతా సైన్యము విజయం సాధించాలి అంటే దేవసేనాధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి వారి శక్తి అవసరము. ఇక్కడ ఇలా చెప్పడంలో రాముడిని తక్కువ చేయడము ఉద్దేశం కాదు. అసలు విషయం ఏమిటి అంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు యజ్ఞతత్వంనకు ప్రతీక. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా యజ్ఞపురుషుడుగాను యజ్ఞతత్వమునకు ప్రతీకగాను విష్ణు సహస్రనామాల్లో అభివర్ణించబడింది. అందులోనే శ్రీ మహావిష్ణువుకి స్కంద స్కందధరో అనే, సూర్యో వరదో వాయువాహన అనే నామాలు ఉన్నాయి. అంటే స్కందుడు అన్న, సుబ్రహ్మణ్యుడు అన్న, మహావిష్ణువు అన్న ఒకటే తత్వము అని అర్థము. మరి విష్ణువే రాముడు కదా, ఆయనకి విశ్వామిత్ర మహర్షి సుబ్రహ్మణ్య తత్వం బోధించడంలో ఏమిటి రహస్యము అంటే, రాముడు అవతార ప్రయోజనం కోసము సాధారణ మానవుడిగా వచ్చాడు. అప్పుడు ఆయన రావణ సంహారం చేయడానికి అవసరమైనటువంటి సకల అస్త్రశస్త్రములతో పాటుగా యుద్ధవీరుడైన సుబ్రహ్మణ్యుని శక్తిగా కూడా రాముడిలో ప్రవేశపెట్టడమే విశ్వామిత్రుల వారి ఆంతర్యము. ఇదే విషయము భారతంలో ధర్మరాజు గారికి సుబ్రహ్మణ్య వైభవము తారకాసుర సంహారం చెప్పడంలోనూ కూడా వర్ణిస్తుంది. అయితే రామాయణంలోనూ మహాభారతంలోనూ శివమహాపురాణంలోనూ స్కాంద పురాణంలోనూ చెప్పబడినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి జనన లీలా విశేషాల్లో చిన్న చిన్న వ్యత్యాసాలు కనిపించవచ్చు, కానీ అవి అన్నీ కూడా సత్యాలే. ఒకే కుమార సంభవంను అనేక కోణాల్లో మహర్షులు దర్శించారు. కుమారస్వామి వారి పేరు చెబితే మనందరికీ కూడా గుర్తుకు వచ్చే ఒక గొప్ప కావ్యమే కుమార సంభవము. మహాకాళిదాసు గారు రచించినటువంటి ఈ కుమార సంభవం మొత్తము ఎక్కడ చూసినా కూడా సుబ్రహ్మణ్యుడి ప్రసక్తి ఉండదు. కేవలము శివపార్వతుల కళ్యాణ ఘట్టం వరకు చెప్పి ముగిస్తారు కాళిదాసు. ఇక శివపార్వతుల ఏకతత్వమే కుమారుని సంభవము. ఏకాదశ పురాణాల్లో లక్ష లోకాలు ఉన్న లక్ష శ్లోకాలు ఉన్న పురాణ స్కాంద పురాణము. ఈ పురాణము పరమశివుడి నుంచి స్కందుడు విన్నాడు, అందుకే స్కాంద పురాణం అయింది. తంత్రశాస్త్రంలో కూడా వివిధ సుబ్రహ్మణ్య స్వరూపాలు చెప్పబడ్డాయి. స్థిత కుండలిని శక్తికి ప్రతీకగా సుబ్రహ్మణ్యుని సర్పరూపంలో ఆరాధిస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి వారి ఇద్దరి భార్యలు అంటే ఇక్కడ లౌకికమైన భార్యలు అని కాదు, వల్లి అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక. ఆ శక్తి చలనానికి ఆగమనంలో ప్రాక్తేన దశశక్తికి ప్రతీక వల్లి అమ్మవారు. మనందరిలోనూ కూడా కుండలిని శక్తిని మూడున్నర అడుగుల చుట్ట చుట్టుకొని మూలాధార చక్రమునందు ఉంటుంది.
అయితే ఆ కుండలిని శక్తిని కదపటము అనేది కేవలము సమర్థుడైన గురువు పర్యవేక్షణలో తప్ప ఎవరూ కూడా సొంత ప్రయోగాలు చేయకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక దేవసేన అమ్మవారు అంటే ఇంద్రియ శక్తులే దేవసేన కాదు కాదు, సకల సృష్టిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీకి ప్రతీక. వల్లి దేవసేన అమ్మవార్లు ఇద్దరూ కూడా చైతన్య స్వరూపుడైన సుబ్రహ్మణ్యుడికి పత్నులు. అలాగే శ్రీ ముత్తుస్వామివారు దీక్షితారు గారు సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం పొంది స్వామి అనుగ్రహం పొందిన మహనీయుడు. ప్రఖ్యాత ఆరుపడైవీడు క్షేత్రములలో ఒకటైన తిరుత్తణిలో కుమారస్వామి వారు ఒక వృద్ధ గురు రూపంలో కనిపించి ముత్తుస్వామి దీక్షితార్ ఏది నీ నోరు తెరు అని చెప్పి ఆయన నోటిలో పటిక బెల్లం వేసి వెళ్ళిపోయారు. దీక్షితార్ కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ స్వామివారు లేరు. అప్పటి నుంచి దీక్షితార్ గారు ఆసువుగా సంగీత, సాహిత్య, మంత్రశాస్త్ర, నాద రహస్యాలు కలబోసిన అనేక దివ్యమైన కృతుల్ని చేశారు. ప్రతి కీర్తనలో గురుగుహ అనే నామంతో ముద్రాంకితం చేశారు. శ్రీ గురుగుహ తారాయాసు మాం శరవణభవ అని ఎన్నో కీర్తనలను స్వామివారిపై కీర్తించారు. అలాగే తమిళనాట విశేష సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన చేస్తారు. అరుణగిరినాథర్ అనే గొప్ప భక్తుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో తిరుప్పుగల్ అనే పేరుతో కొన్ని వేల కీర్తనలు చేశారు. చివరగా నడిచే దేవుడు కంచి కామకోటి పీఠాధిపతి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర స్వామి మహాస్వామి వారి మాటలతో చెప్తే ఉపాసనలో పరమశివుడికి కొన్ని ఇష్టము, అలాగే అమ్మవారికి కొన్ని ఇష్టము. భక్తులు అమ్మకి అయ్యకి ఇద్దరికి కలిపి పూజ చేయాలి అంటే కేవలము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజకి పూజ చేస్తే చాలునట. ఒకేసారి శివపార్వతులను పూజించినట్లే. అది కుమారతత్వము. ఇక్కడే కుమారతత్వం గురించి మరో చక్కని మాట విన్నాను. పరమశివుడు ఎప్పుడూ కూడా తనలో తానే రమిస్తూ ఉంటాడు కదా, ఆయనకి అవతారాలు ఎత్తడము అవి ఉండవు. బాలకృష్ణుడు ఉన్నాడు, అలాగే బలరాముడు ఉన్నాడు. మరి బాలశంకరుడిని ఎక్కడ చూడగలము అంటే పరమశివుడు చిన్నపిల్లవాడైతే అదే మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అటువంటి ముద్దులోకే నా చిట్టి తండ్రి మూర్తిభవించిన అందము, తేజస్సు, చిరునవ్వు, అచ్చం అమ్మ పోలికలో ఉండే కారుణ్యమూర్తి ననుగన్న తండ్రి, భక్తుల వరాలను ఇట్టే తీర్చే కామధేనువు, సంతానం లేని వారికి సత్సంతాన భాగ్యము ప్రసాదించే అభయప్రదాత, ఇహమునందు సకల ఆరో ఆరు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి అంత్యమందున తనలో కలుపుకునే స్వామి. అటువంటి మన కుమారస్వామి వారి అనుగ్రహ కటాక్షములు భక్తులు ఎల్లరికూ కూడా కలగాలని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు త్వరగా అవతరించాలని జగత్తులోనూ మన మరియు మనలోనూ ఉన్న అసురీ అవైదిక అధార్మిక శక్తులను సంహరించి ధర్మస్థాపనము చెయ్యాలి అని స్వామివారి పాదములు పట్టి ప్రార్థిస్తూ ఉన్నాము. పార్వతీ పరమేశ్వరుల మంగళకరమైన ప్రేమకు అనుగ్రహానికి ఐక్య రూపమే సుబ్రహ్మణ్య స్వామి. స్వామి అనే నామధేయము కేవలము సుబ్రహ్మణ్యానికే సొంతము. దేవసేనాధిపతిగా సకల దేవగణాల చేత పూజలందుకునే దైవమే కుమారస్వామి అని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి షణ్ముఖుని అనుగ్రహం పొందగలిగితే స్కంద పంచమి కుమారషష్ఠి రోజుల్లో స్వామివారిని పూజించాలి. కుమారస్వామి వారిని పూజిస్తే గౌరీశంకరుల కటాక్షం మనకు లభించినట్లే. శివపార్వతుల తనయుడైనటువంటి కుమారస్వామి వారు గంగాదేవి గర్భంలో పెరిగాడు. ఆమె భరించలేకపోవడంతో ఆ శిశువు రెల్లు పొదల్లో జారిపడింది. ఆ శిశువును కృతికా దేవతలు ఆరుగురు కూడా స్తన్యమిచ్చి పెంచారు. అలా జారిపడినందుకు నా ఆ శిశువును స్కందుడు అని, రెల్లుగడ్డిలో ఆవిర్భవించడంతో శరవణుడు అని, కృతికా దేవతలు పెంచడంతో కార్తికేయుడు అని కుమారస్వామి వారిని పిలుస్తారు. ఇక సుబ్రహ్మణ్యునికి ఉన్నటువంటి ఆరు ముఖాలకు ప్రత్యేకతలున్నాయి. మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖము, పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖము, శూరుడు అనే రాక్షసుని వధించిన స్వరూపానికి ఉన్న ముఖము, శరణు కోరిన వారిని సంరక్షించే ముఖము, ఇక శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖము, లౌకిక సంపదల్ని అందించే ముఖము. ఇలా ఆరు ముఖాల స్వామిగా, ఆనందదాయకుడిగా, స్వామివారి కరుణామయుడిగా భక్తుల చేత నీరాజనాలు అందుకుంటూ ఉన్నాడు. అందుచేతనే ఆషాఢమాస శుక్లపక్షము పంచమి షష్ఠి పుణ్యదినాలలో భక్తులు స్వామివారిని విశేషంగా సేవిస్తారు. వీటిని స్కంద పంచమి, కుమార షష్ఠి పర్వదినాలుగా జరుపుకుంటారు. ఇక స్కంద పంచమి నాడు కౌమారికి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. పంచమి నాడు ఉపవాసం ఉండి షష్ఠి నాడు కుమారస్వామి వారిని పూజించడము ఓ సంప్రదాయంగా వస్తుంది. నాగదోషాలకు సంతానలేమి, జ్ఞానవృద్ధికి, కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య ఆరాధనమే తరుణోపాయము. స్కంద పంచమి షష్ఠి రోజుల్లో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైన జీవితము చేకూరుతుంది అని పురోహితులు చెబుతూ ఉన్నారు. అమ్మ అయ్యవార్ల ప్రేమకు అనుగ్రహానికి ఐక్యరూపమే సుబ్రహ్మణ్య స్వామి. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ మాం రక్ష రక్ష పార్వతీ పరమేశ్వరుల మంగళకరమైన ప్రేమకు అనుగ్రహానికి ఐక్యరూపము సుబ్రహ్మణ్య స్వామి. స్వామి అనే నామధేయము కేవలము సుబ్రహ్మణ్యానికే సొంతము. చేతిలో మహాశక్తి ఆయుధాన్ని, ఒక చేతిలో ప్రకాశవంతమైన వజ్రాయుధాన్ని, ఇంకొక చేతిని కట్టి కటిపై ఉంచి మరొక హస్తంతో అభయ ప్రదానం చేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరునికి భక్తి శ్రద్ధలతో పూజించాలి. అమ్మవారి అయ్యవారి కళ్యాణానంతరము పార్వతీ అమ్మవారితో కలిసి పరమేశ్వరుడు ఆ కైలాసంలో వెయ్యి సంవత్సరాలు శృంగార లీలా కళ్యాణోత్సవంలో హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నింటికీ కూడా ఆదర్శవంతమై ఉన్నది. సుస్థిర సాధ్య విద్యాధరాదులు తారకాసురుడు పెడుతూ ఉన్నటువంటి బాధలు భరించలేకుండా ఉన్నారు. బ్రహ్మగారి నుంచి ఒక వరాన్ని పొందాడు. అది ఏమిటి అంటే, పరమశివుని వీర్యానికి జన్మించిన వాడి చేతిలోనే తారకాసురుడు సంహరించబడతాడు. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడూ కూడా తనలోనే తాను రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా. ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అని అనుకుని తారకాసురుడు దేవతలందరినీ కూడా బాధ పెడుతూ ఉన్నాడు. వీర్యానికి జన్మించే ఆ బాలుడు ఎప్పుడు ఉద్ధరిస్తాడా అని సకల దేవతలు కూడా అహోరాత్రాలు ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకోసం దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణీనాథుడైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి, అక్కడి నుంచి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణుని దర్శించి తారకాసురుడు పెడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఏ కరువు పెట్టారు. అప్పుడు స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. మీరు కొంతకాలము క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చాడు. అప్పుడు దేవతలందరికీ కూడా ఒక శంక కలుగుతుంది. పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే ఆ వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి దేవతలంతా కూడా కైలాసానికి పయనమయ్యారు. ఇక అక్కడికి వెళ్ళి పరమశివ పార్వతీ అమ్మవారు క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవ ప్రభు, మహా ఆర్తులము, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధల నుంచి కాపాడుము అని మీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తం చేయవద్దు అని ప్రార్థిస్తాడు. భక్తవశంకరుడైన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతూ ఉన్నాడు. దేవతల ఆర్తనాదాలను విన్నవాడే బయటికి వచ్చాడు. ఇక దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానం నుంచి విడవబడింది కాబట్టి నా తేజస్సుని భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. అలా పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు ఆగ్రహము చెందినదై దేవతలందరినీ కూడా శపిస్తుంది. నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలు ఎవరికీ కూడా సంతానం కలగదు అని. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలము ముప్పై మూడు కోట్ల మంది అంతే.
దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ శివుని తేజస్సుని ధరించడము అంటే అంత తేలిక. అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతను ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అయితే అంతటి గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల తటాకంలో విడిచిపెడుతుంది. ఇక ఆ రెల్లు పొదల తటాకం నుంచి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్లషష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృతికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చారు కాబట్టి స్వామివారికి karthikeya అని పుట్టగానే ఆరు ముఖాలతో ఉండటం వలన స్వామికి ఆరుముగన్ murugan అని షణ్ముఖ అని నామం వచ్చింది. ఇక షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు. దేవదుందుబులు మ్రోగించారు. దేవతలందరూ కూడా పరమానంద భరితులయ్యారు. శరవణ అనే తటాకం నుంచి ఉద్భవించిన కారణంగా స్వామికి శరణ శరవణ భవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. ఇక దేవతలను రక్షించడం కోసము శివుని నుంచి స్థలనమైన వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వల్ల క్రౌంచదారుడు అని పిలువబడ్డాడు. తమిళనాట స్వామివారిని murugan, కంద, వేట్రివేల్, వేలాయుధను, షణ్ముగన్, ఆరుమురుగను, శక్తివేల్, పళని అని అనేక నామాలతో కొలుచుకుని వాళ్ళ యొక్క ఇష్టదైవంగా చేసుకున్నారు. సరే, ఇంతమందికి పుత్రుడైనాడు, మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడు అని అడిగితే త్రిపుర రహస్యంలో మహాత్మా ఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్ కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారు అని చెప్పబడింది. ఒకరోజు సనత్ కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరం ఇస్తాము కోరుకోమంటారు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తూ ఉన్నటువంటి సనత్ కుమారుడు నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వు ఒకడివి ఒకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా కూడా ఒకటే కాబట్టి నాకు ఏ వరము కూడా అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా వరం ఇస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అని అంటాడు. అప్పుడు సనత్ కుమారుడు వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడవుతాడు. అప్పుడు అతని తపస్సుకు మెచ్చినటువంటి శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను, అంటే ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరుతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. అయితే ఇదంతా కూడా వింటూ ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి శంకరుడికి పుత్రుడిగా వస్తాను అనడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటూ ఉన్నావు అని అడిగితే అప్పుడు సనత్ కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలరూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకం నుండి నేను ఉద్భవిస్తాను, కాబట్టి నేను నీకు కూడా కుమారుడినే అని చెప్పి నమస్కరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివుడికి కూడా ప్రణవార్థము బోధించిన వాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. అంతేకాదు, పుత్రాదిచ్చేత్ పరాజయము అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మన ఆంధ్రదేశంలో సుబ్బరాయుడుగా పూజిస్తారు. బాలుడుగా ఉండేవాడు, పరిస్థితులను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా వాడు అని కుమారస్వామి అనే నామం వచ్చింది. అసలు లోకంలో కుమార అనే శబ్దం కానీ, అలాగే స్వామి అనే శబ్దం కానీ సుబ్రహ్మణ్యుడికే చెందినవి. అలాగే స్వామివారికి గల అనేక నామములలో గురుగుహ అనే నామం కూడా ఉంది. గురుగుహ అంటే ఇక్కడ మన హృదయ గుహలో కొలువై ఉన్న గురుస్వరూపము. సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపము. ఈ కుమారస్వామివారి జననం కదా. ఆరు మంది కృత్తికలు మోశారు కాబట్టి ఈయన షణ్ముఖుడు అయ్యాడు. సుబ్రహ్మణ్య స్వామి వారు షష్ఠినాడు పుట్టాడు. ఆ రోజు ఆయన్ని పూజిస్తే ఎన్నో రకాల సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం చూస్తే పెళ్ళి అవుతుంది.
అని నమ్మకము. సర్పదోషం ఉన్న వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజిస్తే, సర్పదోష పూజలు చేయించుకుంటే సమస్యలు తీరిపోతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.